నిశ్శబ్దమైన రాత్రి. milo నిద్రలో ఊపిరి తీసుకుంటూ ఉండగా ఆకాశంలో ఒక్క గొంతు మెత్తగా వినిపించింది. milo, milo. సూర్యోదయం. milo కిటికీ తీయగానే అతని పెండెంట్ తళతళ మెరిసింది. అడవి నుండి మళ్లీ ఒక పిలుపు వినిపించింది. ఒక బుట్టలో నుంచి చిలిపిగా బయటికి వచ్చింది టాపీ. పెద్ద కళ్ళు, చిన్న చేతులు, మెరిసే టాప్ షూలు మరియు ఆకుపచ్చ ఆకుతో తయారైన టోపీ. milo మరియు టాపీ అడవి లోపల నడుస్తూ పొడవాటి చెట్ల మధ్యలోకి ప్రవేశించారు. వాతావరణం మాయగా ఉంది. milo గొంతు విప్పాడు. హాయ్. కాని ప్రతిగా ఒక బలహీనమైన ప్రతిధ్వని మాత్రమే తిరిగి వచ్చింది. టాపీ ఆ పెద్ద చెట్టు మీద కూర్చుని చెట్టు యొక్క గతాన్ని చెప్పాడు. ఇది ఒక పాట వలె స్పందించే చెట్టు అని. milo చెట్టు బెరడు మీద చేతి వేయగానే వెలుగు వలయాలు వెలుగుతూ బయటికి వచ్చాయి. అతని గుండె వేగంగా కొట్టుకుంది. milo మరియు టాపీ కలిసి డాన్స్ చేయడం మొదలుపెట్టారు. అడవి అంతా సంగీత రేఖలతో నిండిపోయింది. చెట్టు లోపల నుండి ఒక వెలుగు ప్రతిబింబం బయటకొచ్చింది. ఒక పెద్ద మనిషి మరియు జంతువులు కలిసి నాట్యం చేస్తున్నారు. ప్రతిధ్వని ఇప్పుడు బలంగా ఉంది. అడవి జంతువులంతా వచ్చారు. అందరూ ఆనందంగా తళతళ మెరిసే చెట్టుని చూశారు. ఒక పెద్ద ఆకు కింద టాపీ milo చెవిలో మెల్లగా ఒక రహస్యాన్ని చెప్పాడు. milo ముఖంలో చిరునవ్వు చిందింది. milo తన ఇంటివైపు నడుచుకుంటూ వెళ్తూ తన పెండెంట్ మెరిసేలా చూశాడు. అతని చుట్టూ మెల్లగా నోట్లు తేలుతూ ఉన్నాయి. milo నెమ్మదిగా చెట్టు దగ్గరకు వంపుకుని చెట్టు తట్టులో చెవి పెట్టాడు. లోపల నుంచి ఒక మెల్లటి సంగీత స్వరం బయటకు వచ్చేది. టాపీ కూడా ఆశ్చర్యంతో వినిపిస్తున్న ఆ శబ్దాన్ని పట్టుకోవాలని ప్రయత్నించాడు. అడవి జంతువులందరూ కలిసి ఒక వలయంలా milo, టాపీ చుట్టూ డాన్స్ చేయడం ప్రారంభించారు. నాట్యం సరదాగా సాగింది. నక్క, పంది, గొర్రె అందరూ మెల్లగా డాన్స్ వేశారు. milo తాకిన ప్రతి బీటు మేల్కొంది. చెట్టు అంతా వెలుగులా మెరిసింది. ప్రతి నోట్లో ఒకే రాగం. టాపీ, జంతువులు, milo అందరూ ఒకే తాళంలో లయబద్ధంగా డాన్స్ చేశారు. ఆ మహా చెట్టు ఇప్పుడు మాట్లాడింది. బెరడుపై మెత్తగా వెలిగే ముఖం కనిపించింది. ధన్యవాదాలు బిడ్డలు. మళ్లీ ఒకసారి ఈ అడవి నువ్వు నాటించిన సంగీతంతో నిండిపోయింది అన్నది ఆ మృదువైన గొంతు. చివరగా milo చేతిలో ఒక మెరిసే రాగబీజం కనిపించింది. టాపీ పక్కన నిలబడి నవ్వుతుండగా అడవి అంతా సూర్యకాంతి వెలుగుతో నిండిపోయింది. milo గుండెల్లో ఒక కొత్త ఆశ మెరుస్తూ ఉంది.